Welcome to Varna Fairy Tales. ఒక చిన్న గ్రామంలో రవి అనే బాలుడు ఉండేవాడు. అతనికి చదువంటే ఆసక్తి తక్కువ. రోజంతా ఆటలతో వ్యర్థంగా సమయం గడిపేవాడు. తల్లిదండ్రులు రవిని ఎంత చెప్పినా ఇంకా సమయముంది అంటూ తేలికగా తీసుకునేవాడు. సమయం తక్కువగా మిగిలినప్పుడు పరీక్షలు వచ్చేశాయి. రవి సిద్ధం కాలేకపోయాడు. పరీక్షల్లో రవి తక్కువ మార్కులు సాధించాడు. దాన్ని చూసి తల్లిదండ్రులు బాధపడ్డారు. ఒకరోజు అతని తాతయ్య అతనితో ఒక కథ చెప్పారు. సమయమంటే నీరు లాంటిది. వెళ్ళిపోయిన తర్వాత తిరిగి రాదు. ఆ మాటలు రవికి చెమటలు తెప్పించాయి. అప్పట్నుంచి ప్రతి నిమిషాన్ని విలువగా భావించేందుకు నిర్ణయించుకున్నాడు. కాలం మారింది. రవి మెరుగైన విద్యార్థిగా మారాడు. తరగతిలో మొదటి స్థానం సాధించాడు. ఆ రోజు నుంచి రవి తెలుసుకున్నాడు, సమయం సరైన రీతిలో వినియోగించుకుంటే జీవితమే మారిపోతుంది. ఈ కథ యొక్క నీతి: సమయం నీటిలాంటిది. ఒక్కసారి పోతే తిరిగి రాదు. ప్రతి క్షణాన్ని విలువగా ఉపయోగించుకోండి. మా వీడియో చూసినందుకు మీకు కృతజ్ఞతలు.